హాయ్, నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక resale independent G plus two బిల్డింగ్ని సేల్కి తీసుకొస్తున్నాను. చూడవచ్చు, బిల్డింగు బయట నుంచి ఎలివేషన్ అయితే చాలా బాగుంది. ఇక మనం హౌస్ గురించి కంప్లీట్గా మాట్లాడుకుందాం. దీని యొక్క సైట్ వచ్చేసి పద్దెనిమిది అంకణాల యాభై మూడు చదరపు అడుగులు స్థలం కలిగి ఉంది. దీనిలో యాభై నాలుగు అంకణాల కట్టుబడి అయితే ఉంది. దీనికి మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ ఉంది జీ ప్లస్ టూ బిల్డింగ్కి. ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్. క్రింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బిహెచ్కే సింగిల్ బెడ్రూము, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే డబుల్ బెడ్రూము, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, రెండు వన్ బిహెచ్కేలు అయితే ఉన్నాయి. క్రింద అయితే చూడవచ్చు, క్రింద నేను సింగిల్ బెడ్రూమ్ అయితే వీడియో తీస్తున్నాను. మెయిన్ డోరు టీక్ వుడ్తో ఫినిషింగ్ ఉంది. దీని ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్లో కంప్లీట్ అయ్యింది. చూడండి, మొత్తం కంప్లీట్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే వచ్చి ఫుల్లీ ఫర్నిష్డ్, వుడ్ వర్క్ ఉంది, అదేవిధంగా సీలింగ్ ఉంది, క్రింద మార్బుల్ ఫినిషింగు, ఓపెన్ కిచెను, పూజ గది అన్నీ కంప్లీట్గా ఉన్నాయి. అదేవిధంగా క్రింద కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. దీని చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ అయితే ఉంది, ఎత్తైన కాంపౌండ్ వాల్ ఉంది. ఈ హౌస్కు మాత్రమే సపరేట్గా ఉంది కాంపౌండ్ వాల్. అదేవిధంగా రెండు ఐరన్ గేట్స్ అయితే ఉన్నాయి, పాసింగ్ గేట్స్ అయితే ఉన్నాయి. ఇక ఈ హౌస్ ఫ్రంట్ రోడ్ కూడా twenty feet road, C C road, straight road అది. ఇక దీని యొక్క లొకేషన్ వచ్చేసి మనకి గాంధీ బొమ్మ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ట్రంక్ రోడ్డుకి అదేవిధంగా గాంధీ బొమ్మ సెంటర్కి చాలా నియర్ బై అని చెప్పవచ్చు. మంచి ప్రైమ్ ఏరియా, ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ప్రాపర్టీ. ఈ హౌస్ అయితే జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే మంచి ల్యాండ్ వాల్యూ ఎక్కువగా ఉండే ప్రాంతంలో అయితే ఉంది. మంచి కనెక్టివిటీ. దీని యొక్క ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ముఖం కలిగి ఉంది. అదేవిధంగా దీనికి రోడ్డు ప్రక్కన కొద్దిగా స్థలం కూడా ఉంది. అక్కడ మీరు చక్కగా కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు, పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. అదేవిధంగా బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చక్కగా వెంటిలేషన్ ఉంది. దీనికి అన్ని వైపుల నుంచి కూడా గాలి వెలుతురు అయితే చక్కగా లోపలికైతే పాస్ అవుతున్నాయి. అదేవిధంగా కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీగా ఉంది, గుడ్ క్వాలిటీ అని చెప్పవచ్చు. ఇది ఓనర్ కట్టుకున్నటువంటి కన్స్ట్రక్షను, ఓన్గా చక్కగా దగ్గరుండి నిర్మించుకున్నటువంటి హౌస్ ఇది. టూ థౌజండ్ సెవెన్లో కట్టినా కానీ హౌసు ఎటువంటి క్రాక్స్ కానీ పగుళ్ళు కానీ ఎటువంటివి అయితే లేవు. చక్కగా నీట్గా ఉంది. వాటర్ లీకేజీలు కానీ అదేవిధంగా ఇతరత్ర ఏమీ లేవు, చక్కగా ఉంది. మీరు ఒకసారి పెయింట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చక్కగా నీట్గా ఉంది. బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయి. అదేవిధంగా బాత్రూమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా దీనికి మొత్తం ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్కి సెవెన్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే వన్ బిహెచ్కేకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది బెడ్రూమ్కి. అదేవిధంగా ప్రక్కనే ఒక అడిషనల్గా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి టూ బిహెచ్కేకి ఒక బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా అడిషనల్గా ప్రక్కన ఇంకొక బాత్రూమ్ అయితే ఇచ్చారు. అదేవిధంగా పైన ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కేలకి రెండింటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఒక బాత్రూమ్ అయితే అడిషనల్గా ప్రక్కన ఇచ్చారు. అది కంప్లీట్గా సెవెన్ బాత్రూమ్స్ అయితే కలిగి ఉంది జీ ప్లస్ టూ బిల్డింగు. నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ బిహెచ్కేని, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి టూ బిహెచ్కేని అయితే వీడియో తీశాను. చూడండి, చాలా చక్కటి ఫినిషింగ్తో ఉంది, నీట్గా ఉంది. ఎవరైనా ఈ హౌస్ కావాలంటే డిస్ప్లేలో ఉండే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరైతే విజిట్ చేయొచ్చు, చూడవచ్చు హౌస్ అయితే. ఇది మీకు రెడీ టు ఆక్యుపై, మీరు ఏమీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక పెయింట్ వర్క్ చేయించుకుంటే చాలు. ముప్పై మూడు చదరపడుగుల్లో యాభై నాలుగు అంకణాలు కట్టుబడి అయితే ఉంది. కానీ నేను ప్రైస్ చెప్తాను. దీని యొక్క ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్ ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నారు, రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు. ఆ ఏరియాలో అయితే కొంచెం ల్యాండ్ వాల్యూ ఎక్కువగా ఉంది. ఆల్మోస్ట్ మీకు ల్యాండ్ వాల్యూకే వస్తుంది ఇది. ఈ బిల్డింగు టూ థౌజండ్ సెవెన్ అంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ ఇయర్స్ అయితే అవుతుంది దీని ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి. అయినా కానీ బిల్డింగ్ చాలా బాగుంది. ఇంకో థర్టీ ఇయర్సే కూడా మీరు ఎటువంటి రిపేర్లు లేకుండా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది. ఎవరైనా ప్రైమ్ ఏరియాలో ప్రాపర్టీ కావాలి, అన్నిటికీ దగ్గరగా ఉండాలి, సిటీకి చాలా దగ్గరగా ఉండాలి, షాపింగ్ చేసుకోవడానికి, అదేవిధంగా కనెక్టివిటీ అన్నిటికీ దగ్గరగా ఉండాలనుకున్న వారికి అయితే మంచి ఆపర్చునిటీ. ట్వంటీ ఫీట్ రోడ్డుకు ఉంది. మీ కార్ అయితే చక్కగా అక్కడికైతే వెళుతుంది. ఎటువంటి మీకు నాయిస్ కానీ డిస్టర్బెన్సెస్ కూడా ఉండవు. మంచి ఏరియా, మంచి క్లాస్గా ఉంటుంది ఏరియా. ఎటువంటి డ్రైనేజెస్ కానీ కాలువలు కానీ ఉండవు. నీట్గా క్లీన్గా ఉంటుంది ప్రాంతం అయితే. అదేవిధంగా మీకు ఎటువంటి ట్రాఫిక్ సమస్య కూడా ఉండదు. మనకి ట్రంక్ రోడ్ నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ వెళ్ళవచ్చు. Twenty four hours transport service ఉంటుంది, చెప్పవలసిన అవసరం లేదు. అన్నిటికీ బాగుండే ఏరియా. అదేవిధంగా అదేవిధంగా గవర్నమెంట్ వాల్యూ కూడా ఇక్కడ కొంచెం ల్యాండ్ వాల్యూ కూడా ఎక్కువగా ఉంది. రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా రెండు కోట్ల ఇరవై లక్షల్లో కొద్దిగా నెగోషియేషన్ అయితే ఉంది, తగ్గిస్తారు ఓనర్స్. మీకు నచ్చితే మీరు సీరియస్ బయర్స్ ఉంటే కూర్చుంటే తగ్గుతుంది. చూడండి, ఎవరైనా ఒక ప్రాపర్టీ కావాలి, ఒక ఏదైనా ఒక పద్దెనిమిది అంకణాలు, ఇరవై అంకణాలు, ఇరవై ఐదు అంకణాల్లో మంచి బిల్డింగ్ కావాలి, మీరు దీన్ని దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు రెసిడెన్షియల్గానే వాడుకోవచ్చు, లేదంటే ఒక ఆఫీస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు గోడౌన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ సిటీలో ఉంది, దేనికైనా యూజ్ అవుతుంది బిల్డింగు. చక్కగా కనెక్టివిటీ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. చూడండి, మీకు ఎవరైనా నచ్చితే, వీడియోలో నచ్చితే డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మేమైతే సైట్ విజిట్ అయితే పెడతాము. చూడండి, మీరు నచ్చితేనే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ డౌట్స్ ఉంటే డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి, పర్చేస్లకి అయితే షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.